హాయ్ ఫ్రెండ్స్, మనం P S R Village Comedy ఛానల్కి స్వాగతం. వీళ్ళు ఇక్కడ మందు ఎందుకు తాగుతున్నారో కారణం ఏంటో అడిగి కనుక్కుందాం. వీలైతే మార్చడానికి ట్రై చేద్దాం రండి. హలో సార్, ఇక్కడ కూర్చొని మందు ఎందుకు తాగుతున్నారో తెలుసుకోవచ్చా?
నిలబడి తాగితే తాగింది పడిపోతానని కూర్చొని తాగుతున్నా.
అలా కాదు సార్, ఇలా మీరు మందు తాగితే ఆరోగ్యం చెడిపోతుంది కదా.
ఈ మందు తాగితే ఆరోగ్యం చెడిపోతుందన్న. డాక్టర్ దగ్గరికి వెళ్ళానుకో, ఆడొక మందు ఇస్తాడు, రోగం నయమైపోద్ది, లెవెల్ అయిపోద్ది.
అలా కాదు సార్, ఇలా తాగడానికి కారణం ఏమిటో అడుగుతున్నా.
నా పెళ్ళం పోయింది, అందుకే తాగుతున్నా.
ఓహో, పెళ్ళాం పోయిందన్న బాధలో తాగుతున్నావా?
లేదు, ఆనందంతో తాగుతున్నా.
ఏం సార్, పెళ్ళాం చనిపోయిందన్న బాధ కూడా లేకుండా ఆనందంతో ముందు తాగుతున్నానని చెబుతున్నారు. మరి అసలు మీరు మనిషేనా? కొంచెమైనా సిగ్గుందా?
రేయ్ రారా, పెళ్ళం సరిపోయిందని చెప్పాను, పుట్టింటికి పోయిందని చెప్పా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అయిందా? బాగా అయిందా? తాగుబోతులకి వెళ్ళి ఇంటర్వ్యూ చేద్దాను, హలో మని వచ్చావు, పాపాదాం.
ఈడబ్బా నిన్నే కొడతాడు ఈడ. గోవిందో, ఆ కెమెరా ఇటు ఈరా, ఈ సంగతి తెలుస్తున్నా. సార్.
ఏయ్ ఏంట్రా మళ్ళీ వచ్చావు? నా తిన్నది సరిపోలేదా? మళ్ళీ ఒకటి ఇవ్వమంటావా?
అబ్బే లేదు సార్, మీ ఆవిడ పుట్టింటి పోయిందని చాలా ఆనందంతో తాగుతున్నానని అన్నారు కదా.
అన్నాను. అయితే
మీకు ఒక గిఫ్ట్ ఇద్దామని వచ్చాను సార్.
ఏందిరా గిఫ్టా? ఏంది అది?
మీ ఆనందాన్ని డబుల్ చేయడానికి ఈ వీడియో మీ ఆవిడకి చూపించడానికి వచ్చాను సార్.
రేయ్ thagindhi kuda దిగిపోయేలా చేసావు కదట్రా. రేయ్ ఎవడురా నువ్వా? రేయ్ ఆ వీడియో మా వీడియో చూపి బాకరా. రేయ్ నీ పుణ్యం ఉండిద్ది.
అది అలా రా దారికి, ఒక వెయ్యింటి కొట్టు, ఈ వీడియో మీ ఆవిడకి చూపిను.
వెయ్యా? రేయ్ ఎంత ఉండవు తీసుకో.
సార్, ఈ వ్యాపారం ఏదో బాగుందే.
పిల్లలు పుట్టిన పోయిన ఆనందంలో తాగే బకరాలు ఉంటారు కదా, వాళ్ళు పని పడదాం పదా.
సరే అన్నా, మనం మందు తాగితే పిల్లలు ఆవేశపడిపోయి మన ప్రాణం తెస్తారు ఎందుకన్నా?
ఏ వాళ్ళు నీ గురించి నీ పిల్లల గురించి ఆలోచిస్తున్నారే కానీ నువ్వు ఎప్పుడైనా నీ భార్య గురించి ఆలోచించావంట్రా?
నిజమేనన్నా. ఫ్రెండ్స్, మా వీడియోలు కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.